ఇచ్చేస్తా. ఈ వర్షాలు పడితే మంచిగా చిగురు వచ్చేస్తుంది కదా.
ఉమ్.
మాట్లాడు, ఎవ కొట్టరు నేనేమి.
కింద కొమ్మలు ఇరిసేసాయి.
మా ఆయన మాట్లాడడానికి కూడా భయపడుతున్నారు ఎందుకో ఏమో పాపం. ఏం మావయ్య, బాగా చెట్టు బరువు ఎక్కి మరీ పడిపోతుంది కదా.
లేత ఆకులు ఉండి కొన్ని.
ఇది అంతా ఏం చేసుకుంటావు ఓమ్మ, చిగురు వస్తానే ఉంటది. పురుగు వచ్చేస్తుంది చూడు చిగురు. మనం అక్కడికి ఇచ్చేసిన చెట్టుని కదా.
అవును.
చూపెట్టు, చూపెట్టు దగ్గరికి వచ్చి
ఆ కొమ్మ కూడా ఇరిసేయి కింద.
అక్కడికి ఇచ్చేసిన చెట్టు వచ్చిందా, అంత బాగా వచ్చిందా.
ఈ ముదిరాకు కూడా కోసేయి.
ఇంక చాలు, ఇది అయిపోతే తర్వాత అది చేసుకుందాం.
ఆ కింద కొమ్మ కోసేయి.
మస్తు అవుద్ది. ఫుల్ గాలి వస్తుంది బయట. ఎప్పటి నుంచో karivepaku karam కొట్ట అంటాం, ఇంట్లో చెట్టుండి కూడా నేను వెనకేస్తా వచ్చిన. ఎందుకో ఈరోజు అయితే కొట్టాలనిపిస్తుంది. చేసిన చెట్టు కూడా వర్షం పడుతుంది, చిగురు వస్తూ ఉంటుంది మంచిగా.
చెట్టు ఇట్లా అయిపోయింది.
హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ ఇంట్రాక్షన్ ఇవ్వలేదు కదా, రోజు ఫస్ట్ ఇంట్రాక్షన్ ఇచ్చి ఇచ్చి ఎందుకో ఈరోజు కొంచెం వెరైటీగా చేద్దామని అయితే ఇప్పుడు అది అయినాక అదే ఆకు కోసినాకైతే ఇంట్రాక్షన్ ఇస్తున్నా. ఎప్పటి నుంచో మా వారు బాలింత నొప్పులు పడుతున్నాడంట, karivepaku karam కొట్టు అంటా ఉన్నాడు. ఈ రోజుకైతే కుదిరింది. మంచిగా ఇంట్లో చెట్టు ఉండి కూడా నేను ఎనగేసుకుంటా వచ్చిన. ఓకే అండి, vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఆకు దూసి అయితే నేను కడగను, నాకెందుకో అట్లా కడగబుద్ధి కాదు. మా ఆయనేమో ఆకు దూసి కడగమ్మా అంటున్నాడు, చేతికి రాదు. ఇట్లా అనుకోండి చేతికి చక్క ఒకటే పట్టుకొని తీసేయచ్చు. ఆకు అనుకో ఎంతసేపు తీయాల్సి వస్తుంది. అందుకని నేను టైం వృధా చేయను అనమాట. పని తొందరగా అయిపోవాలి నాకు. పైకి కదా కొంచెం కింద చూపెట్టు. ఇట్లా అనుకోండి తొందరగా వచ్చేసి చేతికి కూడా ఆకు అనుకోండి తీసుకుంటా ఉండాలి చేతికి. ఏది కరెక్ట్? మా ఆయన చెప్పింది కరెక్టా, నేను చెప్పింది కరెక్టా? ఆకు దూసి కడగాల లేకుంటే ఇట్లా కడగాల కొమ్మలతోటే? మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఎవరైనా ఫుల్ వీడియో చూస్తే నాది ఖచ్చితంగా అయితే కామెంట్ పెట్టండి ఏది కరెక్ట్. ఆన్ చేసినవా?
ఉమ్.
ప్రతి దానికి మా ఆయనకు ఆన్ చేసినవా? అడ్డం పెట్టుకో సెల్లు, నిలువు పెట్టుకో సెల్లు, ఒక సావు కాదు నాకు మా ఆయనతోటి. ఇంతలో బాండ్లు ఎందుకు పెడుతున్నావు, చిన్న బాండ్లు పెట్టుకోవచ్చు కదా. ఇది ఇనప బాండ్లి చాలా మంచిదండి, వారంలో 2-3 సార్లు వాడాలని యూట్యూబ్లో చెప్తా ఉన్నారు. వాళ్ళు ఉత్తగైతే చెప్పరు కదా, రీజన్ అయితే నాకు తెలియదు. అదే ఇనుము అయితే వాడడం మంచిదేను, ఇమ్యూనిటీ పవర్ కూడా ఉంటుంది, ఐరన్ కూడా ఉంటుంది కదా, మంచిగా ఐరన్ పవర్ ఉంటుంది కదా, ఏదో ఉంటుందిలేండి. లేకుంటే ఉత్తగా ఎందుకు చెప్తారు చెప్పండి. సోషల్ మీడియాలో ఫలాంది చెప్పారంటే అది ఏదో ఒక రీజన్ అయితే ఉంటుంది కంపల్సరిగా. అందుకని నేను కూడా వాడుతూ ఉంటాను అప్పుడప్పుడు. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసినా పెడతా మావయ్య, నేను మాట్లాడు. ఆకు కూడా ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం అన్నీ చిన్న బాండీలు ఉండే, ఇంక దానికి బాగుంటుంది, విశాలంగా ఉంటుంది, మనకి ఏ ఇబ్బంది ఉండదు, చక్కగా చేసుకోవచ్చు.
ఫ్రెష్గా.
పెద్దగా చెప్పు చెప్పే వాళ్ళకి, ఫ్రెష్ ఆకు మా చెట్టు ఆకు అని చెప్పు. ఉత్తప్పుడైతే ఏమేమో మాట్లాడతా లొల్లొల్లు మాట్లాడతాడా సెల్. ఆయన మళ్ళీ బ్యాక్ ఉన్నాడు, ఫ్రంట్ కూడా కాదు, మళ్ళీ వీడియోలో కూడా కానరాడు, ఆయన కూడా భయపడతాడు. నా గంటి కొంచెం డ్రై అయిపోయింది మంచిగా. మరి పొడి పొడిగా ఉన్నా కూడా కారం పొడి వేసుకున్నప్పుడు పొడి పొడిగా వెళ్ళిపోతుంది కదా మామయ్య.
ఉమ్.
కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటే కొంచెం ముద్దలా ఉంటుంది. వేసుకున్నప్పుడు కూడా మన ఫ్యాన్ గాలికి పొడి పొడి చేసుకుంటే ఫ్యాన్ గాలికి ఎగిరిపోతుంది, కళ్ళ పడుతుంది. అందుకని ఆయిల్ పోసుకొని చాలా ఉత్తమం, ఆయిల్ పోసుకొని ఫ్రై చేసుకుని. కాకపోతే బాలింతలకి అయితే వేరేగా చేసుకోవాలి, మామూలుగా మనం తినేటోళ్ళకి ఇది. బాలింతలకైతే వేరేగా చేస్తారు మళ్ళా.
నువ్వు ఎందుకు నన్ను తీస్తున్నావు?
ఏమైతే
సిగ్గుతో కూడిన భయంతో వచ్చిన గౌరవం.
సిగ్గుతో కూడిన భయంతో వచ్చిన గౌరవమా? గౌరవం ఉంటే ఉంచుకో, ఏం కాదు, భయం ఎందుకు?
అవును,
అయిపోయిందా?
కాలే ఏగని మంచిగా.
దగ్గర పడింది.
నూనె ఇంకా నేను వేయమంటే ఏకనే పోతుంది. నూనె వేస్తే ఆకు ఆకు అతుక్కోదు,
చాలు, 3 గంటలు నువ్వేం చేసుకుంటావు?
మంచిగా ఏగుతుంది. ఆకు ఆకు అతుక్కోకుండా
ఇంకో గంట పెడుతుందేమో, 4వ గంట అంతే కదా.
మనకి ఎట్లా నూనె పడితే ఎట్లా రమ్మంటే అట్లా వస్తుంది.
ఇంకొంచెం ఫ్రై అయితే అయిపోద్ది, ఇంకొంచెం అందుకే అది పెట్టేసిన. ఇంకా అది ఫ్రై అవుతూ ఉంటుంది. క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. అది ఫస్ట్ ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది కరివేపాకు పొడి. చూపెట్టేటు ఫస్ట్ మినపప్పు, ఎందుకంటే మళ్ళీ ఇవి వేగవు. చాలే, మినపప్పు వేగినాయి కదా, కొంచెం కొంచెం దోరగా వేగితే ఇదిగో ధనియాలు, జీలకర్ర, ఇదిగోండి ఎండుమిరపకాయలు. ఇవి భలే కారం ఉన్నాయి, అందుకే నేను కొద్దిగా వేసిన. మిరపకాయలు భలే ఘాటు ఉన్నాయి. మళ్ళీ పిల్లలు తినలేరు, మళ్ళీ మనం తినేది చూసుకుంటే పిల్లలు తినలేరు. కరివేపాకు కారం చాలా మంచిది, పిల్లలు కూడా పెట్టాలా కంపల్సరీగా. కారం ఉంటే మళ్ళీ వాళ్ళు తినలేరు కదా, అందుకని కొద్దిగా వేసిన. అవి భలే కారం ఉండలేండి మా మిరపకాయలు. క్వాంటిటీ ఎక్కువ ఉండేలాగా కొంచెం లేట్ అయింది, లేకుంటే చాలా స్పీడ్ అయిపోద్ది. కరివేపాకు ఎంతసేపు ఫ్రై అవుతుంది. ఇక చిన్నులపాయలు కూడా వేసిన. ఇక్కడ మంచిగా ఫ్రై అయిపోయినాయి అన్నీ. ఇంక స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. జరసేపు ఆరిందంటే మిక్సీ పట్టేస్తా. హలో అండి, వేస్తున్నది మంచిగా చల్లారిపోయింది.
చేస్తానువా?
చిన్నులపాయలని దంచుకొని వేసుకోండి. నేను దంచకుండా వేసేసిన, మరి అట్లానే వేసుకునేది మీరు కూడా. దంచకుండా వేసిన కూడా పట్టని పగిలి మొహాన పడతాయి. నేను అందుకని దించే ముందు వేసుకున్నా. చిన్నులపాయలు కూడా వేసినాను. దీంట్లో వచ్చేసి సాల్ట్ చూపెట్టు.
ఒకసారి.
ఇంకొక తిప్పు తిప్పుతా. సరిపోదా?
ఉమ్,
సరిపోద్ది.
ఉమ్.
ఎందుకంటే karivepaku karam అయితే రెడీ అయిపోయింది. ఎట్లుందో మా ఆయన టేస్ట్ చేసి చెప్తాడు. karivepaku karam అయితే రెడీ అయిపోయింది. ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నాడు. మరి దీన్ని అయితే ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను ఎట్లా ఉందో, ఉప్పు కారం ఎట్లా ఉందో చూద్దాం. ఉప్పు కూడా కరెక్ట్ సరిపోయింది, ఇంకేసుకోవసరంలా. కొంచెం ఎక్కువ అని అనిపిస్తుంది, కొంచెం అంతే.
ఊరుతుంది.
ఓకే అండి, ఈరోజు అయితే vlog అయితే ముగిస్తున్నా. నా వీడియో కానీ నచ్చితే ఒక్క లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బాయ్ అండి.